ఆర్థిక శాఖపై AP CM Chandrababu Naidu సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. రాష్ట్రంలో తాజాగా ఉన్న ఆర్థిక పరిస్థితిపై చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాష్ట్రానికి ఉన్న అప్పుల లెక్కలపై చంద్రబాబు ఆరా తీయనున్నారు. ఇప్పటికే అన్ని రకాల అప్పులు కలిపి మొత్తంగా 14 లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయని ఆర్థిక శాఖ అధికారుల ప్రాథమిక అంచనా వేశారు. పెండింగ్ బిల్లులు ఎంత మొత్తంలో ఉన్నాయనే అంశంపై AP CM సమీక్షించనున్నారు. పెండింగ్ బిల్లుల వివరాలు కోరుతూ ఇప్పటికే శాఖల వారి వివరాలను ఆర్థిక శాఖ కోరుతుంది. రాష్ట్రానికి వస్తున్న ఆదాయాలు, కేంద్రం నుంచి రాబట్టాల్సిన నిధులపైన ఫోకస్ పెట్టింది. అయితే ఇక పూర్తి స్థాయి బడ్జెట్ కాకుండా ఓటాన్ అకౌంట్ ఆర్డినెన్స్ ప్రవేశపెట్టాలని ఆర్థిక శాఖ ముఖ్యమంత్రి నారా Chandrababu naidu ముందు ప్రతిపాదన పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓటాన్ అకౌంట్ ఆర్డినెన్స్ పై పెట్టే అంశంపై ఇవాళ ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక శాఖపై విడుదల చేయాల్సిన శ్వేతపత్రంపై సీఎం కసరత్తు చేయనున్నారు. దీంతో పాటు మధ్యాహ్నం 3:30 ఎక్సైజ్ శాఖ మీద కీలక సమావేశం చేయబోతున్నారు నారా Chandrababu naidu. ఇక కొత్త ఎక్సైజ్ పాలసీ, గత ప్రభుత్వంలో జరిగిన మద్యం కుంభకోణంపై సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. ఆ తర్వాత బీపీసీఎల్ చైర్మన్ను ముఖ్యమంత్రి Chandrababu naidu కలవనున్నారు.